గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 22వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 22వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 6,55,43,000 రూపాయల ఖర్చుతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. 22వ డివిజన్ పరిధిలో ఉన్న కర్మల్ భవన్ను ఆధునీకరించాము. కొత్త రైతు బజార్ను కట్టించాము. నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించాము. బైరెడ్డి వారి వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు వేయించాము. డివిజన్ పరిధిలో ఉన్న స్వర్గపురిని అభివృద్ధి చేశాము. డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరించాము. నాడు నేడు పథకం కింద ఎస్వి రెడ్డి స్కూల్ను అభివృద్ధి చేశాము. ఉర్దూ స్కూల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారు. డివిజన్ పరిధిలో ఉన్న దోబీఖానా షెడ్ను ఆర్పీ మీటింగ్ గది మరియు జిమ్ కట్టించాము. దోబీఖానా నుండి స్వర్గపురి వరకు వాటర్ లైన్లు వేయించాము. నియోజకవర్గ ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువ నాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.